అవును అవును రైట్, మళ్ళీ వస్తాం సార్.
ఎందుకు ఉంటుందండి?
మనతోటి ఫోన్ కాల్లో సీనియర్ జర్నలిస్ట్ అక్షయ సత్యం గారు ఉన్నారు. సత్యం గారితో మాట్లాడదాం. సత్యం గారు గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir. మీకు ప్యానల్ ఉన్న పెద్దలందరూ కూడా సార్.
యా సత్యం గారు, ఉత్తరాంధ్ర ప్రజల ఘోషని పట్టించుకునేటువంటి నాయకుడు ఎందుకు లేకుండా పోతా ఉన్నాడు? వైజాగ్ లాంటి మహానగరాలు ఉన్న ఉత్తరాంధ్రలో ఎందుకు ఉపాధి లేక ప్రజలు వలసపోతా ఉన్నారు?
సార్ ఇక్కడ వైజాగ్ ఉత్తరాంధ్ర నుంచి వలసలంటే చూసే వాళ్ళకి, ఆంధ్రాలో ఉండే వాళ్ళకి, హైదరాబాద్ నుండి బెంగళూరు వాళ్ళకి తెలియకపోవచ్చు, ఏదో సాఫ్ట్వేర్ ఇంజనీర్ వలసలు అనుకుంటారు. ఉత్తరాంధ్ర వలసల గురించి క్లియర్ గా చెప్పాలంటే ఒక భీమవరం, నరసాపురం, ఇది ఈ ప్రాంతాల్లో, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ లేబర్ అంతా కూడా ఉత్తరాంధ్ర నుంచి వచ్చేవాళ్ళే సార్. పంటలు వేసేవాళ్ళు కానీ, పంటలు కోసేవాళ్ళు కానీ, కుప్పలు వేసేవాళ్ళు కానీ, కుప్పలు కట్టే కుప్పలు వచ్చేవాళ్ళు కానీ. ఈ హైదరాబాదు, బెంగళూరు, చెన్నై పట్టణాల్లో భవన నిర్మాణ కార్మికులంతా ఉత్తరాంధ్ర నుంచి వచ్చేవాళ్లే సార్. రైట్. ఇందాక మన శ్రీనివాస్ గారు ఆంధ్ర భవన్లో కదా, ఏ హోటల్లో చూసినా ఎక్కువ మెజారిటీ హోటల్ కార్మికులు ఉత్తరాంధ్ర నుంచి వచ్చేవాళ్లే సార్. ఉత్తరాంధ్ర వెనుకబాటుని ఇంకా చూడాలంటే మీరు వైజాగ్ వరకు ట్రైన్ ఒక రకంగా ఉంటుంది, వైజాగ్ దాటిన ట్రైన్ ఎక్కే వాళ్ళు దిగే వాళ్ళకి ఒక రకంగా ఉంటారండి. మీరు శ్రీకాకుళం, ఎచ్చెర్ల వరకు కూడా చూస్తే ఆ ఉత్తరాంధ్ర వెనుకబాటుతారు మూటలు పట్టుకుని, బస్తాలు పట్టుకుని, సంచులు పట్టుకుని ఆ ఎక్కి దిగుతుంటే పాపం ఎంత వెనకబడి ఉన్నారా అని అనిపిస్తుంది. నేను శ్రీకాకుళం, విశా ఇది విశాఖపట్నం, విజయనగరం అట్లా చదువుకున్నాను సార్. అక్కడ పోనీలో నదులు లేవంటే నాగావళి, వంశధారి నదులు ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంటాయి. మరి డెవలప్ అవ్వలేదు కదంటే అయ్యారు సార్. ఎందుకు అవ్వలేదు? నాయకులు డెవలప్ అయ్యారు. వైసీపీలో రెండు మూడు కుటుంబ కుటుంబాలు, తెలుగుదేశంలో రెండు కుటుంబాలు డెవలప్ అయినా కానీ ప్రజలు డెవలప్ కావట్లే. లేదా మిగిలిన మీరు అన్నట్టుగా వైజాగ్ టి సుబ్రహ్మరెడ్డి గారు, పురంధేశ్వరి గారు, వీళ్ళు వైజాగ్ ఎంపీలు. వీళ్ళ వాళ్ళ ప్రాంతాలు వాళ్ళ వ్యాపారాలు చూసుకుంటారు. ఉత్తరాంధ్ర అభివృద్ధిని ఎందుకు చూసుకుంటారు చెప్పండి?
అదే కదా ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు చెప్పినట్టు ఎక్కడ సుబ్బరామరెడ్డి గారు నెల్లూరు ఎక్కడ, ఎక్కడ పురంధేశ్వరి గారు బాపట్ల ఎక్కడ, వీళ్ళు వెళ్ళి ఉత్తరాంధ్రకి ఎంపీలుగా పోటీ చేయటం, అక్కడ పరిపాలించడం, ఆఖరి వైఎస్ విజయలక్ష్మి గారు సైతం కూడా ఉత్తర వైజాగ్ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన పరిస్థితి. అంటే వైజాగ్ ఎందుకు ఖాళీగా ఉందా?
ఖచ్చితంగా సార్.
వలస వలస నేతల కోసం ప్లాట్ఫారం వేసి ఖాళీగా ఉందేమో మరి. అక్కడ ప్రజలు ఆలోచించుకోవాలి, ఎక్కడి నుంచే వచ్చి మమ్మల్ని పరిపాలించి ఈ ప్రదేశాన్ని, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి లేకుండా దోచుకుంటున్నటువంటి పరిస్థితుల్లో రాజకీయ నాయకుల్ని ప్రజలు ఆలోచించుకోవాలి, ప్రజలు వారిని తిరస్కరించాలి.
మరొక విషయం చెప్పాలి సార్ ఇక్కడ. ఎందుకంటే రాజకీయ నాయకులు అంటారు ఉత్తరాంధ్ర బాగా డెవలప్ అయింది, వాళ్ళు కూడా వ్యాపారాలు చేస్తున్నారని చెప్తారు కదా. విశాఖపట్నం నా చిన్నప్పుడే డెవలప్ అయిన సిటీ సార్. నా చిన్నప్పుడే నేను టెన్త్ క్లాస్ చదువుకునేటప్పటికే విశాఖపట్నం కాస్ట్ ఆఫ్ లివింగ్ కంటే హైదరాబాద్ కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా తక్కువ. హైదరాబాద్ లో ఒక రూపాయి అంటే మూడు అరటిపళ్ళు తిని బతికేచ్చు అన్న టైం ఇప్పుడు విశాఖపట్నం పది రూపాయలు ఉంటే తప్ప బతకడానికి లేదన్న టైం పరిస్థితి అండి. విశాఖపట్నంలో అప్పుడు ఇప్పుడు కూడా వ్యాపారాలు చేస్తారు. ఎవరు చేస్తున్నారు అంటే విశాఖపట్నం రోడ్ల మీద తేగలు అమ్ముకునే వాళ్ళు, జంతుకులు అమ్ముకునే వాళ్ళు, దుంపలు అమ్ముకునే వాళ్ళు, వంకాయలు అమ్ముకునే వాళ్ళు, పాలు అమ్ముకునే వాళ్ళు, పెరుగు అమ్ముకునే వాళ్ళు. ఈ రోజుకు కూడా విశాఖ ఉత్తరాంధ్రలో ఉన్న ప్రజలు ఈ అమ్ముకోవడం తప్పించి ఆ స్థాయిని దాటి వెళ్తలేదు సార్.
ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వలసను ఆపుకోమని నేను చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారిని. కూలీలు పొట్ట చేతు పట్టుకుని భీమవరం, నరసాపురం, విశాఖపట్నం, లేదా విశాఖపట్నం నుంచి నరసాపురం వెళ్ళి శ్రీకాకుళం నుంచి అయ్యి విజయవాడ, మద్రాసు, చెన్నై, బెంగళూరు వెళ్ళిపోతున్నారంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం సార్. యాభై సంవత్సరాల నుంచి కేవలం రెండు కుటుంబాలు లేదా రెండు సామాజిక వర్గాలు పరిపాలిస్తున్నా కానీ ఉత్తరాంధ్రలో పొట్ట చూ చేత పట్టుకుని కూలీ కోసం సార్, ఉద్యోగం కోసం కాదు కాదు వెళ్ళేది కూలి కోసం, ఏదో వంద రెండు వందల కోసం కూలి కోసం ఎక్కడో పుట్టల్లోని చెట్టుల్లోని టెంట్ వేసుకుని టెంటల్లో, టెంట్ కూడా కదా చెట్ల కింద ఆ చెట్లకి ఏలాడి తీసి ఉంటుంటారు సార్.
అవును
ఎన్ని చూస్తే తెలుస్తుంది. కానీ మీడియా ఎప్పుడు ప్రొజెక్ట్ చేయదు, వాళ్ళు పడుతున్న బాధలు ప్రొజెక్ట్ చేయదు. ఎంతసేపు బొత్స సత్యనారాయణ డెవలప్ అయిపోయానో, లేదా ఒక ధర్మాన ప్రసాదరావు డెవలప్ అయిపోయానో, లేదా ఒక అచ్చెన్నాయుడు డెవలప్ అయిపోయానో జీవిస్తారు. కానీ వాళ్ళు డెవలప్ అయిపోతే ఉత్తరాంధ్ర డెవలప్ అయినట్టు కాదు. ఇప్పుడు మన గేదెల శ్రీనుబాబు గారు ఉన్నారు, అంత చేసి ఒక పారిశ్రామిక రంగంలో నాలుగు రూపాయలు సంపాదించుకుని ఉండొచ్చు. సంపాద వాళ్ళు ఏం చేస్తారంటే ఒక సేవల రంగంలో వస్తారు, పేరు వస్తుంది, నాలుగు ఓట్లు వస్తాయని, లేదా ఉద్యోగులకి సపోర్ట్ చేస్తారు, ఎందుకంటే ఉద్యోగులతో మోటివేట్ అయి ఉంటారు, ఉద్యోగులు ఎంప్లాయీస్ యూనియన్లు ఉన్నాయని, లేదా కుల సంఘాలకు సపోర్ట్ చేస్తుంటే కుల సంఘాలకు సపోర్ట్ వస్తుందని. ఒక వ్యవసాయ రంగానికి సపోర్ట్ చేయడం అంటే వ్యవసాయ రంగం మీద డబ్బులు పెట్టడం అంటే తెల్లని మేపినట్టే సార్. ఎందుకంటే రైతుల్లో యూనిటీ ఉండదు, రైతుల్లో ఆలోచించే జ్ఞానం. పాపం పొద్దుకు పోతాడు, తెల్లారిని పోతాడు, రాత్రికి వస్తాడు, వాడికి యూనియన్లో ఎవరు చేస్తాడో తెలియదు. కానీ అయినా గేదెల శ్రీనుబాబు గారు లాంటి వ్యక్తి వ్యవసాయ రంగం మీద ఒక ఎడ్యుకేట్ చేయడం కోసం, వ్యవసాయ రంగం మీద ఒక స్పెండ్ చేయడం కోసం, లేదా వాళ్ళ మార్పు తీసుకురావడం చేస్తున్నారంటే అటువంటి వ్యక్తులను ఎంకరేజ్ చేయడం వల్ల ఇంకా పది మంది వస్తారు సార్.
అవును
ఇప్పుడు మొత్తం ఉత్తరాంధ్ర వెనుకబడితనాన్ని గేదెల శ్రీనుబాబు గారు తీసేయలేకపోవచ్చు, వెనుకబడితనం ఆగుకోలేకపోవచ్చు, కానీ ఒక మోటివేషన్ కనీసం ఒక పదివేల మందిలో మార్పు తీసుకొచ్చినా కానీ ఆ పదివేల మందిని చూసి ఇంకొక పది మంది జిల్లాకు ఒకడు వచ్చి, ఒక నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు వచ్చి ఆ వ్యవసాయదారుడు వెనకాల మేమున్నాం, మీ వెనకాల అన్నదాతలు పది మందికి అన్నం పెట్టేవాడు, మీ అన్నమో రామచంద్ర ఎలాంటి పరిస్థితి వచ్చింది అని చెప్పేవాళ్ళు ఉంటే కనీసం నలుగురిలో నిట్టూర్చి వాళ్ళ ఏడుపుని వాళ్ళ నిట్టూర్పులు ఆదుకునే వాళ్ళు అవుతారు సార్ గేదెల శ్రీనుబాబు గారు లాంటి వ్యక్తులు.
అవును రైట్ రైట్ సత్యం గారు, మీరు అలా లైన్లో ఉండండి, మళ్ళీ మళ్ళీ మాట్లాడతాను. మనతోటి రాజు రాజీవ్ గారు రాజీవ్ గారు.